భారతదేశం అనేక సాంప్రదాయాలకి, సంస్కృతికి పుట్టిల్లు. అలాంటి భారతదేశంలోనే ఉంది tamilnadu రాష్ట్రం. బహుశా tamilnadu రాష్ట్రంలో ఉన్నన్ని గుళ్ళు ఎక్కడా ఉండకపోవచ్చు. అలాంటి ఎన్నో అద్భుతమైన, అరుదైన, రహస్యమైన దేవాలయాలకు tamilnadu పుట్టిల్లు. అలాంటి దేవాలయాల్లో ఒకటైన బృహదీశ్వర ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అదొక గుడి, దానికి 1000 ఏళ్ళు. భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న దేవాలయం అది. అదే బృహదీశ్వర ఆలయం. ఈ ప్రాచీన హిందూ దేవాలయం మరెక్కడో కాదు, tamilnaduలోని తంజావూరులో ఉంది. దీన్ని క్రీస్తు శకం 11వ శతాబ్దంలో చోళుల పాలకుడు మొదటి రాజరాజ చోళుడు నిర్మించాడు. భారతీయ శిల్పకళా వైభవానికి 200 అడుగుల రుజువు ఇది. భారతీయ కళా జగతికి గొప్ప గోపురం. అంతుచిక్కని రహస్యాల్ని ముడుచుకున్న ఈ అద్భుత ఆలయం బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయంలో కనిపించే ప్రతి ఒక్క అంశము మిస్టరీతో పాటు ఆశ్చర్యానికి కూడా గురిచేస్తుంది. ఎక్కడా సిమెంట్ అన్న మాటకు తావు లేకుండా, ఉక్కు అన్న పదం లేకుండా ఈ గుడిని కట్టారు అంటే అప్పటి కాలంలో టెక్నాలజీ ఎంత అద్భుతంగా ఉందా అనిపిస్తుంది. అలాగే ఆశ్చర్యంతో పాటు ఆసక్తిని కూడా రేపుతున్న ఈ గుడి గురించిన కొన్ని మిస్టరీలు ఏంటో చూద్దాం. 13 అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం. దాదాపు 1000 సంవత్సరాల క్రితం కట్టిన ఈ గుడి 13 అంతస్తులు కలిగి ఉంటుంది. భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న క్షేత్రం కూడా ఇదే. దక్షిణ కాశీగా పేరొందిన ఈ గుడిలో ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. ఇక్కడ శివలింగం దాదాపు 3.7 మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ శివలింగానికి మనం మరెన్నడూ చూడని విధంగా అన్నంతో అభిషేకం చేసి ఆ అభిషేకించిన అన్నాన్ని భక్తులకి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఈ గుడిలో మరో ఆశ్చర్యాన్ని కలిగించే విషయం అక్కడున్న నంది విగ్రహం. పెద్ద నంది విగ్రహం మనం ఎక్కడా చూసి ఉండం. ఈ విగ్రహం దాదాపు 20 టన్నులు కలిగి ఉంటుంది. ఇంకా ఆశ్చర్యకరం ఏమిటి అంటే ఇది ఏకశిలా విగ్రహం. 2 మీటర్ల ఎత్తు, 2.5 మీటర్ల వెడల్పు కలిగి ఉంటున్న ఈ నంది విగ్రహం ఈ ఆలయానికే ప్రత్యేక ఆకర్షణ. ఇంత పెద్ద ఆలయాన్ని అప్పటి ఆ టెక్నాలజీతోనే ఎలా నిర్మించారని మనం అనుకుంటుంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఈ ఆలయ నిర్మాణంలో ఎటువంటి సిమెంటు కానీ ఉక్కు కానీ వాడలేదు. పూర్తిగా 13 అంతస్తులు గ్రెనైట్తోనే నిర్మించారు. అంతేకాదు, 80 టన్నుల ఏకశిలతో చేసిన ఈ ఆలయ గోపురం ఈ గుడికే హైలైట్. 13 అంతస్తులపైన ఎటువంటి వాలు లేకుండా నిలబడ్డం అనేది ఈ ఆలయంలో ఉన్న అతిపెద్ద మిస్టరీ. అంతేకాదు, 80 టన్నుల బరువున్న ఆ కలశాన్ని అసలు అంత పైకి ఎలా తీసుకెళ్లగలిగారు అన్నది మాత్రం ఆనాటి వేద శాస్త్రజ్ఞులు, రాజుల నైపుణ్యానికి ప్రతీక. ఈ ఆలయం గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఈ ఆలయ నీడ. ఈ ఆలయానికి ఉన్న గోపురం నీడ మిట్ట మధ్యాహ్న సమయంలో ఎక్కడా పడదు. ఒకవేళ గుడి నీడ పడినా సరే గోపురం నీడ మాత్రం కనిపించదు. ఇది చాలా విచిత్రమైన విషయం. ఈ ఆలయం చాలా విశాలంగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం మాట్లాడుకునే శబ్దాలు మళ్ళీ ప్రతిధ్వనించదు. అంతటి శబ్ద పరిజ్ఞానంతో ఈ గుడిని నిర్మించారు. ఇక ఈ ఆలయం లోపల అనేక సొరంగ మార్గాలున్నాయి. ఇవి కొన్ని తంజావూరులో ఉన్న కొన్ని ఆలయాలకు దారితీస్తే, కొన్ని మాత్రం మరణానికి దారితీసే గొతుకులు కలిగి ఉన్నాయని అన్ని దారుల్ని కూడా ఇప్పుడు మూసేశారు. అయితే ఇప్పటికీ టెక్నాలజీకి అంతుపట్టిన విషయం ఏమిటి అంటే ఈ గుడికి చుట్టూ ఉన్న రాతి తోరణాలలో 6 మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపించడం. అవి ఎందుకు అలా పెట్టారు అంటే ఇప్పటికీ అది మిస్టరీగానే ఉంది. ఇన్ని వింతలు విశేషాలు ఉన్న ఈ ఆలయానికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యునెస్కో వారసత్వ సంపద లభించింది. మామూలుగా అయితే 1000 సంవత్సరాల క్రితం గుడులు దాదాపు పాడుబడిపోయిన స్థితిలో ఉంటాయి. అయితే ఈ గుడి మాత్రం అత్యద్భుతంగా కొత్తగా నిర్మించినట్లుగా ఇప్పటికీ కొత్తదానిలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching.